మన టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ లిస్టులో ముందు వరుసలో ఉంటారు మెగా కపుల్ ram charan, upasana. వీరిద్దరు ప్రేమించుకుని 2012లో పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరికి klinkaara అనే కూతురు జన్మించిన విషయం తెలిసిందే. upasana సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ పోస్టులు పెడుతూ ఉంటుంది. దాదాపు ఉపాసనని 12 మిలియన్లకి పైగా నెటిజన్లు ఫాలో అవుతున్నారు. రీసెంట్ గా upasana కామినేని కొణిదెల ఒక బాలీవుడ్ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇక ఆ ఇంటర్వ్యూలో తన కూతురు క్లింకారకు సంబంధించిన కొన్ని విషయాలను చెప్పుకొచ్చింది. klinkaara పుట్టి ఇప్పటికి 3 సంవత్సరాలు కావస్తున్నా పూర్తిగా మాత్రం పాప ఫేస్ ని రివీల్ చేయలేదు మెగా కపుల్. ఇక ఇంటర్వ్యూలో klinkaara డైలీ రొటీన్ గురించి చెప్తూ, నా ఫేవరెట్ ఫుడ్ రాగి సంకటి, మటన్ పులుసు. ఇదే ఫుడ్ ని నా కూతురికి కూడా రోజు పెడుతుంటాను. అయితే ఖచ్చితంగా రాగి ఫుడ్ ని ఏదో ఒక రూపంలో అయినా సరే తినిపించాలని సద్గురు నాతో చెప్పారు. అందుకే క్లింకారకు డైలీ రొటీన్ లో ఖచ్చితంగా రాగి జావా తాగిస్తాను. klinkaara కూడా ఎంతో ఇష్టంగా రాగి జావాని తాగుతుంది. ఆ రాగి జావా ఒక్కరోజు లేకపోయినా గోల చేస్తుంది, అదే కావాలంటుంది అంటూ తన కూతురు గురించి చెప్పుకొచ్చింది. అయితే upasana తన కూతురు klinkaara గురించి చెప్పిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.